తెలంగాణలోని జోగులాంబ దేవస్థానం ఇది సాధారణ దేవాలయం కాదు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. కానీ ఇక్కడ దాగి ఉన్న రహస్యాలు విని మీరు ఆశ్చర్యపోతారు. పురాణం ప్రకారం దక్షిణంలో శివపార్వతుల యజ్ఞంలో సతీదేవి అగ్ని ప్రయాణం అయ్యాక ఆమె శరీరం భాగాలుగా పడింది. అందులో జోగులాంబ స్థలంలో అమ్మవారి పండ్లు పడ్డాయని చెబుతారు. అందుకే ఇది శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అమ్మవారు ఉగ్ర రూపంలో దర్శనమిస్తారు. ఆమెను నరభక్ష సింహాలపై కూర్చున్న రూపంలో పూజిస్తారు. భక్తులు చెబుతున్న కథ ప్రకారం శతాబ్దాల క్రితం దండయాత్రల సమయంలో ఈ ఆలయం ధ్వంసమైంది. అప్పుడు అమ్మవారి విగ్రహాన్ని తుంగభద్ర నది ఒడ్డున ఒక గృహలో రహస్యంగా దాచిపెట్టారు. అనేక శతాబ్దాలు అమ్మవారు అక్కడే రహస్యంగా ఉండిపోయారు. చివరకు 2005లో భక్తుల ప్రయత్నంతో ఆలయాన్ని తిరిగి నిర్మించి అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ ఆలయం శక్తిపీఠంగా ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులను ఆకర్షిస్తుంది. కానీ జోగులాంబ అమ్మవారు భయానక రూపంలో ఎందుకు ఉన్నారు? ఈ శక్తి ఇంతకాలం ఎందుకు దాగి ఉండిపోయింది? అది మాత్రం ఇప్పటి వరకు మిస్టరీగానే ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.